అందరు చెప్పినట్టుగా కూడా ఎప్పుడు కనపడని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సీతారాంపురంలో ఒక హత్య జరిగిందని చెప్పి ఇక్కడికి వచ్చి శివరాజకీయాలు చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం అంటే ఇంకా శివరాజకీయాలు చేయడము ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మానుకోలేదు ఎందుకంటే ఈ రోజు ఈయన సీతారాంపురంలో హత్య జరిగింది కరెక్టే కానీ అది పార్టీలకు సంబంధించింది కాదు రెండు వర్గాలకు సంబంధించినవి ఆ వర్గాలు కూడా ఒకరు ఒక పార్టీలో ఉంటే మరొకరు ఇంకొక పార్టీలో ఉంటారు అది గతం నుంచి కూడా ఎప్పుడు కూడా జరుగుతూ వస్తుంది ఈ హత్య రాజకీయ ఏదైతే జరిగిందో ఈ హత్య ఏదైతే జరిగిందో అది పార్టీలకి ఏదో తెలుగుదేశం పార్టీ దాన్ని ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూర్చొని ప్లాన్ చేసుకొని మర్డర్ చేసినట్టుగా ఈ రోజు ఆ విధంగా మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదు అసలు అనే గ్రామంలో ఈ వీళ్ళకి గొడవలు సృష్టించి వీళ్ళ మధ్యన చిచ్చు పెట్టి వీళ్ళని రెచ్చగొట్టినదే శిల్ప చక్రపాణి ఈ శిల్పా చక్రపాణి శిల్పా మోహన్ రెడ్డి కావచ్చు వైసీపీ నాయకులందరూ కూడా మతాల మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టి గొడవలు లేపడం అనేది కొత్త విషయమేం కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే చుట్టూ పెట్టుకుని ఈ రోజు మాట్లాడుతున్నారో ఆయనకు అర్థం కాని ఏంటంటే పాపం వాళ్ళ వల్లనే ఈయన ఓడిపోయిన సంగతి కూడా ఈయనకు అర్థం కావట్లేదు ఈ రోజు ఎప్పుడు కనపడని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నంద్యాల ప్రాంతానికి వచ్చినారు నంద్యాల జిల్లాకు వచ్చినారు ఏ నంద్యాల ప్రజలైతే చీగొట్టి నంద్యాల ప్రజలు బుద్ధి చెప్పినారు అదే నంద్యాల జిల్లాకి మళ్ళీ ఏ మఖం పెట్టుకుని వచ్చినాడు సీతారాంపురంలో మర్డర్ జరిగింది మరి గతంలో ఈయన ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు అబ్దుల్ సలాం కుటుంబము నలుగురు రైల్వే ట్రాక్ మీద పడి సూసైడ్ చేసుకుని చనిపోతే అప్పుడు ఏమైపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం అదే కాకుండా మరి ఈ రోజు గతంలో ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నంద్యాలలో శిల్పా వెంచర్ లో ఒక మైనర్ బాలిక పైన మానభంగం గ్యాంగ్ రేప్ చేసి ఒక మైనర్ బాలికాని హత్య చేస్తే ఎక్కడికి పోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాకుండా మరి ఈ రోజు బేగం వాళ్ళ మీద కూడా శిల్పా చక్రపాణి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో మరి అతను కూడా మానభంగము చేసి అతని మీద కేసు పెడతా కూడా ఇంతవరకు ఎవరు కూడా యాక్షన్ తీసుకోలేదు మరి అంతేకాకుండా ఆలగడ్డలో శిల్పా వెంచర్ వాళ్ళు ఈరోజు వెంచర్ లేచి కేసీ కెనాల్ ను బూర్ చేసి రైతులు ఇబ్బంది పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు రౌడీలతో గూండాలతో శిల్పా కుటుంబము నంద్యాల్లో మీటింగ్ పెట్టుకున్న సంగతి మరి గుర్తు రాలేదు అంతేకాకుండా మరి కానిస్టేబుల్ మర్డర్ జరిగినప్పుడు ఎవరైతే మర్డర్ చేశారో ఆ మర్డర్ చేసిన వ్యక్తిని శిల్పారవి కండబాయ్ వేసుకొని కండుబాయి వేపించి మరి పార్టీలోకి స్వాగతం పలికిన సంగతి జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తులేదు మరి ఇవన్నీ కూడా పక్కన పెట్టి కేవలం అరాచకాలు చేశారో అన్యాయాలు చేశారో దోపిడీలు చేశారో వాళ్ళందరినీ వెంటేసుకుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నారు వాళ్ళని పక్కన పెట్టి మీరు ఒకసారి వాస్తవాలు చూడండి మీకు ఓపిక ఉంటే నిజంగా ఈ రోజు మీరు వాస్తవాలు తెలుసుకోవాలనుకుంటే వాళ్ళందరినీ పక్కన పెట్టి మీరు గ్రామాలెళ్ళి ఏం జరుగుతుందో కనుక్కోండి ఈ రోజు రెండు గ్రూపులు రాయలసీమలో మీకు తెలీదా అండి రెండు వర్గాల మధ్యన ఉండే మనస్పర్ధలు కాని గొడవలు కాని అది పార్టీలకు సంబంధం లేదని రాయలసీమలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదంటనా ఈ రోజు ఈ హత్యను పట్టుకొని పార్టీలకు పూస్తారా ఈ రోజు ఈ హత్యను పట్టుకొని హత్య జరిగింది అది జరగకుండా ఉండాల్సింది మేమందరం కూడా దాన్ని ఖండిస్తున్నాం ఫస్ట్ థింగ్ మేమందరం కూడా ఖండిస్తున్నాం రెండోది ఎవరైతే మర్డర్ కేసులో ఉన్నారో వాళ్ళందరూ కూడా హాజరైనారు వాళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేసి లోపల పెట్టినారు ఎవరిని కూడా స్పేర్ చేయలేదు ఏ పార్టీ అని కూడా చూడలేదు మరి ఎందుకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గురించి లోకేష్ అన్న గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నారండి రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి మీరు భయపడి వస్తున్నారు ఆ రెడ్ బుక్ లో ఏముందనేది కూడా మీకు తెలియదు ఎవరైతే అరాచకాలు చేశారో ఎవరైతే అన్యాయాలు చేశారో ఎవరైతే దోపిడీలు చేశారో ఎవరైతే అధికారులు అధికారం ఉందని అడ్డు పెట్టుకుని ఎవరైతే అఫీషియల్స్ దౌర్జన్యాలు చేశారో అటువంటి వాళ్ళ పేర్లు ఉన్నాయి ఎందుకు భయపడుతున్నారండి మీ పేర్లు దాంట్లో ఉన్నాయని చెప్పి మీరు అనుకుంటున్న భయపడండి ఈ రోజు రెడ్ బుక్ డెఫినెట్ గా రెడ్ బుక్ లో ఎవరైతే ఈ రాష్ట్రాన్ని నాశనం లేపడానికి కంకణం కట్టుకున్నారో వాళ్ళందరి పేర్లు ఉన్నాయి మీ పేర్లున్నాయంటే మీరు భయపడండి ఇది ప్రజలకు సంబంధించింది కాదని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అన్న గారు నిజంగా అంటే అటువంటి ఆలోచన ఉంది అని మీకు మీకు అనిపిస్తే ఈ రోజు మీరు నందాల జిల్లాకు అడుగు కూడా పెట్టేవాళ్ళు కాదు గతంలో ఎన్ని గొడవలు జరిగినాయి ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ మేమందరం కూడా బయటికి రావాలంటే హౌస్ అరెస్టులు చేసేవాళ్ళు ఈ రోజు ఎంతమంది వచ్చారండి వైసీపీ నాయకులు బయటికి పక్క జిల్లాల నుంచి ఎంతమంది వచ్చారండి మీకు పర్మిషన్ ఇవ్వలేదా ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే మా అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అడ్డుకోవాలనుకో అంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాదు కానీ వైసీపీ నాయకులు బయటకు కూడా వచ్చేవాళ్ళు కాదు కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు లోకేషన్ నగర్ ఒకటే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఎటువంటి గొడవలు పెట్టుకోకండి ఆయన వస్తాడు మాట్లాడుకుంటాడు చూసుకుంటాడు వెళ్ళిపోండి కావాలంటే మీరు ప్రెస్ మీట్ పెట్టండి తప్ప ఎటువంటి గొడవలు మీరు చేయకండి అడ్డుకోవద్దని చాలా స్పష్టంగా చెప్పినారు నిజంగా అంటే మీ మెంటాలిటీకి చంద్రబాబు నాయుడు గారి మెంటాలిటీకి ఎంత తేడా ఉందనేది ఈ రోజు ప్రజలే చాలా స్పష్టంగా గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారండి ఈ రోజు మీడియా మిత్రులు దీన్ని చాలా ఫోకస్ చేయాలా మీడియా మిత్రులు దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలా ఎక్కడ మీడియా ఉండిందండి మీరు గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీడియా మిత్రుల మీద మీరు దాడులు చేయలేదా అప్పుడేమైపోయింది మీడియా మీద ప్రేమ మీడియా మిత్రులు ఏదైనా ఆర్టికల్ రాస్తే వాళ్ళ మీద కేసులు పెట్టలేదా వాళ్ళ ఆఫీసుల మీద దాడి చేయలేదా అవన్నీ గుర్తురావు ఇప్పుడు ఈయన వచ్చాడు కాబట్టి మీడియా మిత్రుల మీద కొత్తగా ప్రేమ పుట్టుకొని వచ్చింది దయచేసి ఇది కేవలం రెండు వర్గాలకు సంబంధించిన హత్యనే తప్ప ఇది పార్టీలకు